Welcome to N H R C Akshara Jyothi news. Aksharajyothi వార్తకు స్పందించి వాటర్ ప్లాంటును మరమ్మతులు చేపించి వాడకంలోకి తీసుకువచ్చిన అధికారులకు, ఇందుకు సహకరించిన నాయకులకు కార్మిక కుటుంబాల తరపున మరియు ఎన్హెచ్ఆర్సీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు.
అసలు మన ఈ ట్యాంక్ వాటర్ వస్తుందా, లేకపోతే మైన్ వాటర్ వస్తుందా, లేకపోతే బోర్ వాటర్ వస్తుందా, అసలు అయితే క్లారిటీ అయితే మొత్తానికి లేదు.
వస్తుందా?
అది లేదు.
బోర్ ఎక్కడ ఇస్తారా? బోరు కూడా లేదు.
బోర్ కూడా కాకుండా మన మైన్ వాటర్ అయితే వస్తుంది.
ఆ, బోరు వస్తలేదు.
మన ఈ ట్యాంక్ వాటర్ కూడా కాదు వచ్చేది మాకు.
బోర్ వాటర్ లింక్ ఉండాలి,
బోర్ వాటర్ లింక్ ఉండేటట్టు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే బోర్ వాటర్తోనే మన ఫిల్టర్ అయింది అనుకో, నీరు నీరు కూడా బాగుంటుంది, ఎవరికి ఆరోగ్యం ఖరాబ్ కాదు.
ఫిల్టర్ అవుతుంది.
అంతకుముందు ఎండాకాలం ఏంటంటే ఈ ట్యాంక్ వాటర్ రాలేదు, రాక మైన్ వాటర్ ఇచ్చింది. మైన్ వాటర్ ఇచ్చినా ఏం కాదు, కానీ ఆ మైన్ వాటర్ కూడా ఫిల్టర్ కాలేదు.
మైన్ వాటర్.
ఫిల్టర్ కాకపోయేసరికి ఎక్కడ డస్ట్ ఉండి అంత ఎవరు తీసుకెళ్ళలేక ఎంత
ఇప్పటికైనా కేవలం బోరు నీటిని ఉపయోగించి
జనాలు వచ్చి.
కఠినమే కానీ ఏం ప్రయోజనం లేకపోయింది.
నాణ్యమైన త్రాగునీటిని అందించేలా అధికారులు పర్యవేక్షించాలని కార్మిక కుటుంబాలు కోరుతున్నాయి.